Hello hi అండి, ఈరోజు వచ్చేసి mutton curry. మీలో ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తున్నట్టయితే please subscribe my channel Jyothi Padira. మటన్ని ఇలా క్లీన్ చేసుకొని తీసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. 2 స్పూన్ల కారము, ఒక పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకొని కలుపుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని ఈ ముక్కల్లోకి కలుపుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇలా తాలింపు పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. Tasty tasty mutton curry prepare చేయడం. ఇలా ఒక 5 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. బాగా 5 మినిట్స్ బాగా ఉడికాక ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చూడండి, ఎందుకంటే గ్రేవీ కోసం. ఇప్పుడు బాగా ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. ఒక 10 మినిట్స్ ఉడికాక కొంచెం వాటర్ సరిపోకపోతే వేసుకోవచ్చు, ఒక హాఫ్ గ్లాస్. ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అవి పక్కన పెట్టుకోండి. ఇలా బాగా ఒక 10 మినిట్స్ కొంచెం సేపు ఉడకనివ్వండి. ఇలా వాటర్ కొంచెం తగ్గుతుంది. బాగా ఇంకో ముక్క ఇలా మెత్తగా ఉడుకుతుంది. ఇంతవరకు ఉంచుకోండి మీరు, ఇలా ఉడికే వరకు. చూడండి, సాఫ్ట్గా మెత్తగా బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం,
అల్లం వెల్లిపాయ పేస్ట్,
ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Tasty tasty mutton curry ready. Wow, super tasty healthy. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మటన్. వావ్, చూడండి ఎంత టేస్టీగా హెల్తీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు సింపుల్గా mutton curry. Wow, tasty. Please subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Simple tasty mutton curry. Wow, super. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే ట్రై చేస్తారు. చాలా చాలా సూపర్గా ఉంటుంది. Please subscribe my channel. Mutton curry.